సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు చుక్కెదురైంది. ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సూచిస్తూ కవితకు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. బెయిల్ పిటిషన్పై జాప్యం లేకుండా విచారణ జరపాలని ట్రయల్ కోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు చుక్కెదురైంది. ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సూచిస్తూ కవితకు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. బెయిల్ పిటిషన్పై జాప్యం లేకుండా విచారణ జరపాలని ట్రయల్ కోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కడప జిల్లాలో ప్రొద్దుటూరులోని గౌతమి ఇంజనీరింగ్ కళాశాలలో